హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కర్నూలులో ఉన్న పెద్ద హాస్పిటల్ ఇది. నేనైతే ఈరోజు హాస్పిటల్లో కొంచెం పని ఉంటే వెళ్ళాను. అయితే వెళ్ళాను కదా అని చెప్పేసి కొద్దిగా వీడియో తీశాను అనమాట హాస్పిటల్ది. కర్నూలులో ఉన్న వాళ్ళు మన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే చాలా యూజ్ అవుతుంది చూడండి ఈ వీడియో మీకే. నిజంగా చెప్తున్నాను, కర్నూలులో పెద్ద హాస్పిటల్ ఇంత మార్పు వచ్చింది, నేను షాక్ అయ్యాను తెలుసా. ఓపీ తీసుకోవాలంటే గంటలు గంటలు నిలబడే వాళ్ళమా, ఇప్పుడు ఏమో మొబైల్లో చెప్తే వాళ్ళు వచ్చేసి మనకి ఒక టోకెన్ ఇస్తున్నారు. ఆ టోకెన్ తీసుకోపోయి మనం ఓపీ తీసుకున్న కౌంటర్లో ఇస్తే ఆ టోకెన్ మన పేరు అడిగి వాళ్ళు ఏ వార్డుకి వెళ్ళాలి, ఏంటి ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు పంపించేస్తున్నారు. చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడైతే హాస్పిటల్లో ఓపీ తీసుకోవడం. ఇంకొకటి వచ్చేసి మందుల షాప్ కూడా షిఫ్ట్ చేసినారు. ఇది వచ్చేసి మందుల షాప్ వచ్చేసి ఎక్కడ పెట్టినారంటే ఇది వచ్చేసి కాన్పుల వార్డు పక్కన ఉంది చూడండి. చాలా పెద్ద మెడికల్ షాపు. ఇదిగోండి మందుల షాప్ అనమాట ఇది. ఫస్ట్ అక్కడ పదమూడో నంబరులో ఇస్తుండ్రు కదా, ఆ పదమూడో నంబరు తెచ్చి ఇక్కడ ఇస్తున్నారనమాట. చాలా నాకైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అసలు నీట్నెస్, తర్వాత వచ్చేసి పేషెంట్లకి గంటలు గంటలు వెయిట్ చేపియకుండా తొందరగా.